హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. చలికాలం రానే వచ్చేసింది. బయట వాతావరణం అంతా చల్లగా మారిపోయింది. సాయంత్రం 5 అయిందంటే చల్ల చల్లగా కూల్ కూల్గా అయితే మనకి వాతావరణం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నువ్వు వెచ్చగా ఇంట్లో ఉండి ఏదో ఒక స్నాక్స్ అయితే తినాలి అనేసి అనిపిస్తుంది. వేడి వేడిగా అప్పటికప్పుడు ఏదన్నా స్నాక్స్ రూపంలో చేసుకొని తినాలి అనేసి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టమ్మీ ఫుల్ కావడానికి ఏదో ఒకటి కావాలనిపిస్తుంది కదా. ఇంకా ఇలాంటివి దొరికితే ఇంకేం చెప్పాలండి, మాటల్లో చెప్పలేము. ఎందుకంటే healthy food and natural food ఇవాళ రేపు మన అంగట్లో బాగానే దొరుకుతున్నాయి. ఇంకా ఈ సీజన్ కూడా అదేనండి, మంచిగా పచ్చగా కనిపించేటి మక్కబుట్ట. మక్కబుట్ట అనొచ్చు, కంకులు అనొచ్చు, మక్కలు అనొచ్చు, మొక్కజొన్న పొత్తులు అనొచ్చు. ఏ పేరు పిలిచినా మనకి న్యాచురల్ అండ్ హెల్దీ ఫుడ్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవి వచ్చేసి మన నాటు అచ్చంగా పల్లెటూరు నుంచి వచ్చిన ఇవి మొక్కజొన్నలు. మరి ఇవి వచ్చేసి ఇవాళ రేపు చాలా తక్కువైనాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే స్వీట్ కార్న్కి ఎక్కువ మక్కువ చూపిస్తున్నాం కదా. ఇవాళ రేపు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టపడి తింటూ ఉన్నాము. స్వీట్ కార్న్ కూడా మంచిదే, బట్ ఇవి అంతకంటే 1000 రెట్లు మంచిది అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంత న్యాచురల్ ఫుడ్ అండ్ హెల్తీ కూడా. ఇందులో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. స్వీట్ కార్న్ ఏంటంటే మనకి స్వీట్ స్వీట్గా తింటే అనిపిస్తుంది, కానీ ఇవి అలా ఏమి ఉండదన్నమాట, చప్పగా ఉంటాయి. వీటితోటి వడలు చేసుకొని తింటాము, అలాగే బాయిల్ చేసుకొని తింటాము, అలాగే కాల్చుకొని కూడా తింటాము. మరి ఈ మక్కబుట్ట గురించి కొన్ని బెనిఫిట్స్ అయితే నాకు తెలిసిన నేను షేర్ చేస్తాను. ఇందులో పుష్కలంగా మినరల్స్, వైటమిన్స్, ప్రోటీన్స్ కంటెంట్ అయితే చాలా లభిస్తుంది. ఇది వచ్చేసి మంచి ఫైబర్ ఉన్న ఫుడ్ అన్నమాట. న్యాచురల్గా మనకి అందుబాటులో దొరుకుతుంది. అప్పటికప్పుడు మనము తినేసొచ్చు అనమాట. ఇలా కాల్చుకొని కూడా తినొచ్చు, అలాగే బాయిల్ చేసుకొని కూడా తినొచ్చు. మరి కాల్చుకోవాలంటే మన దగ్గర నిప్పులు ఉండాలి కదా. లేదంటే పొలాలలో ఏం చేస్తారంటే కట్టెలు అన్నీ పేర్చేసి వాటిపైన వీటిని పెట్టేసి మంచిగా కాల్చుకొని తింటారనమాట. అప్పటికప్పుడు తెంపి ఇలా కాల్చుకొని తింటే ఆ మజానే వేరనమాట. ఇంకా మనకు అలాంటి ఛాన్స్ లేనప్పుడు ఇంకేం చేస్తాం, ఇలా స్టవ్ పైన కూడా ఇలా జాలి పెట్టేసుకొని నేను కాల్చిన విధంగా మీరు ఒకసారి కాల్చి చూడండి, చాలా బాగుంటాయి. మన దగ్గర ఇలా ఇవాళ రేపు ఇలా జాలి దొరుకుతుంది. దానిపైన ఇలా పెట్టేసి కాల్చిన తర్వాత మంచిగా ఇంకా ఉప్పు, కారం, నిమ్మకాయ ఇది మంచిగా రుద్దుకుంటే స్పైసీగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మక్కబుట్ట. మరి వీటి బెనిఫిట్స్ ఏంటా అంటే ఇది హార్ట్ డిజీజెస్కి మంచిగా పనిచేస్తుంది అనమాట. అంటే రిస్క్ తగ్గిస్తుంది అనమాట. అలాగే టైప్ 2 డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. వాళ్ళకి హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది అంటారు.
ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అది మన కంటి చూపుని మెరుగుపరుస్తుంది అనమాట. మంచిదన్నమాట కంటి చూపుకి. ఎవరికన్నా గ్లాసెస్ అంటే అద్దాలు పెట్టుకొని ఉన్న వారికి కొంచెము వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇందులో కాల్షియం ఉంటుంది, బోన్స్కి స్ట్రెంగ్త్ని ఇస్తుంది అనమాట. ఎవరైనా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి వెయిట్ గెయిన్ని చేస్తుంది. అంటే సన్నగా ఉంటారు కదా కొంతమంది పిల్లలు, ఎంత తిన్నా కూడా వాళ్ళు లావుగా అవ్వరు, వాళ్ళకి వెయిట్ గెయిన్ చేస్తుంది అనమాట. అలాగే ఇది కొలెస్ట్రాల్ని కూడా చాలా బాగా కంట్రోల్గా చేస్తుంది. ఎవరికన్నా కాన్స్టిపేషన్ ఉంటే కనుక, అంటే మలబద్ధకం ప్రాబ్లం ఉంటే కనుక వాళ్ళకి ఇది తగ్గించేస్తుంది అనమాట. అంత ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మంచిగా యూస్ఫుల్ అనమాట స్టమక్కి కానీ. ఈ మొక్కజొన్నలు అన్నీ ఎండిన తర్వాత వీటిని పిండి ఆడిచ్చేసి మంచిగా జొన్న రొట్టె కూడా చేసుకొని తింటే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అనమాట. రైస్ కంటెంట్ కంటే కూడా ఈ మేజ్ కంటెంట్ చాలా మంచిది, అంటే మొక్కజొన్న రొట్టె. ఇంకా మొక్కజొన్న రొట్టెలతో పాటు మనం పాప్కార్న్స్ కూడా తింటూ ఉంటాము. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన పాప్కార్న్స్ కూడా తింటాము. మరి ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఈ మొక్కజొన్న కండలు మీకు ఎక్కడైనా లభిస్తే తప్పకుండా వదలకుండా తీసుకొచ్చి ఇట్లా స్టవ్ పైన కూడా కాల్చుకొని తినేయచ్చు కదా. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, మరి ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే వేయండి. లైక్ చేసిన వారికి చాలా చాలా thank you. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా వీటిని కాల్చే పనిలో వస్తే నాకు ఇలా కాల్చుకొని తినడం అంటే చాలా ఇష్టము. అలాగే ఇలా మాడు మాడుగా కాలాలన్నమాట. ఇంకా ఇలా మాడితేనే నాకు తిన్నట్టు అనిపిస్తుంది. నాకు ఇవి ఎక్కడ దొరికినా అసలు వదలనన్నమాట. తప్పకుండా తీసుకొచ్చేసి తింటూ ఉంటాను. ఆ రోజు భోజనం మరీ మానేసి కూడా. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.